ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయాలి, రాజకీయాల కోసం కాదు. అట్లా మీరు నిన్న పలు అంశాలు కూడా నేను మీ దృష్టికి తేవాలనుకుంటా ఉన్నా. ఒక అంశం మీరు చూస్తే వారు ఇది ఈనాడు దినపత్రిక, ఇందులో మీరు చూస్తే ఒకసారి ఫ్రంట్ పేజ్లోనే ఈనాడు పత్రిక రాసింది. రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఏడున జరిగిన పదహారవ కృష్ణా బోర్డు సమావేశంలో ఎజెండా పదహారు ఏడు అంశం కింద ప్రాజెక్టు కాంపోనెంట్లు అప్పగించడానికి అభ్యంతరం లేదని చెప్పారు. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన పదిహేడవ కృష్ణా బోర్డు సమావేశంలో ప్రాజెక్టులు అప్పగిస్తామని అంగీకరించారు మీరు రాశారు. Now I will read out. First పదహారవ కృష్ణా బోర్డు మీటింగ్, ఇది పదహారవ కేఆర్ఎంబి మీటింగ్ యొక్క మినిట్స్, పదహారవ కేఆర్ఎంబి మీటింగ్ మినిట్స్. ఇందులో మీరేమన్నారు? పదహారవ కేఆర్ఎంబిలో sixteen point seven paragraph sixteen point సెవెన్లో ప్రాజెక్ట్ అప్పగించడానికి అభ్యంతరం లేదని చెప్పారు అన్నారు. ఇది item number sixteen point seven. I'm reading out, మీకు కాపీ కూడా ఇస్తాను. Presenting the agenda item, member K R M B briefed about board's consensus decision taken on its fifteenth meeting for handing over fifteen district, fifteen direct outlets of Srisailam and Nagarjuna Sagar projects by respective states to the K R M B. While matching government orders for transfer of two components of Srisailam and seven components of Nagarjuna Sagar by Telangana were still awaited. Andhra Pradesh ఒప్పుకున్నది కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి శ్రీశైలం మీద ఉన్న రెండు, సాగర్ మీద ఉన్నటువంటి ఏడు కాంపోనెంట్స్ను ట్రాన్స్ఫర్ చేసే విషయంలో ఇంకా ఉత్తర్వులు ఇవ్వలేదు. తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆర్డర్స్ are still awaited. ఇందులోనే ఇంకా స్పష్టంగా కూడా చెప్పారు ఇంకో దగ్గర, తొందరగా ఇవ్వండి అని కూడా వాళ్ళు మనం రిక్వెస్ట్ చేస్తూ చెప్పినారు. అంటే ఇక్కడ ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పదహారవ కేఆర్ఎంబి మీటింగ్లో తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నదని ఎక్కడ చెప్పలే. ఇందులో ఆంధ్రప్రదేశ్ ఒప్పుకున్నది, తెలంగాణ ప్రభుత్వం యొక్క నిర్ణయం ఇంకా పెండింగ్లో ఉంది అనేటువంటి విషయాన్ని మీరు చెప్పిన పారాగ్రాఫ్లోనే స్పష్టంగా చెప్పారు. నెక్స్ట్ మీరు ఇందులోనే ఇంకో పారాగ్రాఫ్ ఇందులోనే ఏమన్నారంటే మీరు మే పంతొమ్మిది పదిహేడవ కృష్ణా బోర్డు సమావేశంలో ప్రాజెక్టులు అప్పగిస్తామని అంగీకరించారు అన్నారు. ఇగో ఇది మేలో జరిగిన పదిహేడవ కృష్ణా బోర్డు మీటింగ్ యొక్క మినిట్స్.
ఇందులో నేను page number ten, paragraph seventeen point eleven. Government of A P has already issued directions for handing over a, a total of six prioritized components of Srisailam and Nagarjuna Sagar project under their control to K R M B on fourteen ten two thousand twenty-one, G O number fifty-four, G O number seventeen respectively, as per the decisions taken by the fifteenth board meeting. To this, ఇప్పుడు తెలంగాణ అంశం, to this, Special Chief Secretary I and C A D, Government of Telangana stated that they do not agree for transfer of the components of Srisailam and Nagarjuna Sagar and stressed that the matter may be referred to the Apex Council to discuss common assets and to review the Gazette notification of two four eight two dated fifteen seven two thousand twenty.